రొయ్యలు ఆరోగ్యానికి అద్భుతమైన ఆహారం. ఎలానో చూద్దామా? భారతీయ వంటకాల్లో రొయ్యలకు ప్రత్యేక స్థానం ఉంది. రుచి, పోషక విలువలతో ఇవి ఎంతో మందికి ఇష్టమైనవి. రొయ్యలు రోగనిరోధక శక్తిని పెంచే కీలకమైన పోషకాలతో నిండి ఉంటాయి. అధిక స్థాయిలో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు కలిగి ఉండటం వల్ల ఆరోగ్యంపై శ్రద్ధ ఉన్నవారికి ఇవి మంచి ఎంపిక. శరీర కణజాల నిర్మాణానికి, మరమ్మతులకు అవసరమైన ప్రోటీన్లు రొయ్యల్లో పుష్కలంగా లభిస్తాయి. ఇది కండరాలను బలోపేతం చేసి శరీర పనితీరును మెరుగుపరుస్తుంది. Vitamin B twelve, vitamin E, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు రొయ్యల్లో పుష్కలంగా ఉంటాయి. ఇవి నాడీ వ్యవస్థ పనితీరుకు, డిఎన్ఏ ఉత్పత్తికి తోడ్పడతాయి. ఇక విటమిన్ ఇ శరీర కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. జింక్, సెలీనియం వంటి ఖనిజాలు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. తక్కువ క్యాలరీలు కలిగి ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి రొయ్యలు మంచి ఆహారం. రొయ్యలను అనేక రకాల వంటకాల్లో ఉపయోగించవచ్చు. త్వరగా ఉడికిపోతాయి కూడా. కాబట్టి బిజీగా ఉండే వారికి ఇవి మంచి ఎంపిక అని కూడా చెప్పొచ్చు. ఆరోగ్య ప్రయోజనాల కోసం ఆహారంలో రొయ్యలను చేర్చుకోవడం తప్పనిసరి.